అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. టీమ్ ఇండియా సెమీస్ చేరాలంటే అంత ఈజీగా లేదు ఈ టోర్నమెంట్లో. వాస్తవానికి T20 ప్రపంచ కప్లో టీమిండియా ఇప్పుడు మరి one of the hot favourite అయినప్పటికీ చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని జట్లు కూడా అద్భుతంగా రాణిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యూఎస్ఏ, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ ఎప్పుడు లేని విధంగా ఈ రెండు చిన్న జట్లు మరి సూపర్ 8కు రావడం, అదేవిధంగా న్యూజిలాండ్, అదేవిధంగా పాకిస్తాన్, అదేవిధంగా శ్రీలంక మేటి జట్లు కూడా మరి టోర్నమెంట్స్ నిష్క్రమించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే టీమిండియా సెమీస్కు రావాలంటే మరి ముఖ్యమైన 3 పాయింట్లు చాలా అవసరం అని చెప్పి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చెప్తున్నారు. ముఖ్యంగా మరి ఇంతకుముందు యూఎస్ గ్రౌండ్లో ఆడినటువంటి టీమిండియా అటు పేస్ బౌలింగ్ తోటి అద్భుతంగా దూసుకొచ్చి చిన్న టార్గెట్ను కూడా కాపాడుకొని మరి సూపర్ 8లోకి అడుగుపెట్టింది. కానీ ఇప్పుడు మరి జరిగేది వెస్టిండీస్. ఇక్కడ స్పిన్ పిచ్లకి అనుకూలించే విధంగా మరి మ్యాచ్లు మరి జరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే స్పిన్ పిచ్లకు అనుకూలించే స్పెషలిస్ట్ మరి స్పిన్ అయినటువంటి యజువేంద్ర చహల్ కావచ్చు, అదేవిధంగా కుల్దీప్ యాదవ్ కావచ్చు, ఇంతవరకు కూడా 3 మ్యాచ్లు ఒక మ్యాచ్ కూడా ఆడలేదు. ఇక ఈ క్రమంలో మరి వీళ్ళు నెక్స్ట్ మ్యాచ్ ఆడిపిస్తారా ఆడిపిరా? ఒకవేళ ఆడిపిస్తే మరి వీళ్ళు ఏ విధంగా ఆడతారు అంటే ఏ విధంగా ఆడతారు? 3 మ్యాచ్లు ఆడకుండా ఉన్నటువంటి ఈ యొక్క మరి ఆటగాళ్ళు మరి వచ్చి రాగానే వెస్టిండీస్ పిచ్ల మీద తొలి మరి మ్యాచ్ ఆడిన నేపథ్యంలో వీళ్ళు ఏ విధంగా ఆడతారు ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. అది కూడా ఒక మెగా టోర్నీ కావడంతో మరి వీళ్ళిద్దరు ఆడతారా ఆడలేదా? అయితే మరి టీమిండియా ఆడేది ఆఫ్ఘనిస్తాన్, అదేవిధంగా బంగ్లాదేశ్, అదేవిధంగా మన స్టార్ టీం అయినటువంటి ఆస్ట్రేలియా. ఇక ఆస్ట్రేలియాతో డి అండ్ డి అండ్ మ్యాచ్లు ఉంటాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్ అదేవిధంగా బంగ్లాదేశ్ కూడా తక్కువ అంచనా అయిన అవసరం లేదు. ఆఫ్ఘనిస్తాన్ జట్టు స్పిన్తో అద్భుతంగా దూసుకుపోతున్న వేళ మరి ఏ విధంగా ఆడుతుంది, మరి ఈ 3 జట్లను దాటి ఎట్లా సెమీస్కి పోతే మనం వేచి చూద్దాం ఫ్రెండ్స్.